నమస్తే, B9 news కి స్వాగతం. రాష్ట్రంలోని గ్రంథాలయాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని రాష్ట్ర గ్రంథాలయాల సంస్థ చైర్మన్ రియాజ్ అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వార్ల విజయ్ కుమార్ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చేత ప్రమాణం చేయించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రంథాలయాల్లో అన్ని రకాల పుస్తకాలు, పేపర్లు అందుబాటులో పెడతామని, సిబ్బంది కొరతను తీర్చేందుకు నియామకాలు చేపడతామన్నారు. పార్టీ కొరకు కష్టపడిన కార్యకర్తలకు తగిన న్యాయం చేస్తామన్నారు. అందుకు నిదర్శనం నేడు జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ విజయ్ కుమార్ నిదర్శనమన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర police housing corporation chairman Gurunath Reddy, MLA Chittem Parnika Reddy, Vakiti Srihari నాయకులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభ నిర్వహించండి ప్లీజ్ సార్. మీ అందరితోటి ఆ లిస్ట్
యశ్వంత్, యశ్వంత్.
You continue, continue.
Rajesh.
Telangana ప్రభుత్వం చేసిన శాసనం మేరకు,
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
జిల్లా గ్రంథాలయ సంస్థ నారాయణపేట
జిల్లా గ్రంథాలయ సంస్థ నారాయణపేట చైర్మన్గా
పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ,
పదవి బాధ్యతలు స్వీకరిస్తూ,
నా అధికార బాధ్యతల నిర్వహణలో,
నా అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాల వేదికగా,
గ్రంథాలయాల వేదికగా జిల్లా ప్రజల,
జిల్లా ప్రజల, యువత, మహిళల, జ్ఞాన వికాసం కోసం,
యువత, మహిళల జ్ఞాన వికాసం కృషి చేస్తానని, నవ భావనలు,
నవ భావనలు, నూతన ఆలోచనలతో కూడిన,
నూతన ఆలోచనలతో కూడిన
నవ నిర్మాణ తెలంగాణ నిర్మాణానికి,
నవ నిర్మాణ తెలంగాణ నిర్మాణానికి
నా వంతు సహకారం అందజేస్తానని,
నా వంతు సహకారం అందజేస్తానని, అక్షరాలే,
అక్షరాలే, పుస్తకాలే వారధిగా, సైద్ధాంతిక, భౌతిక పునాదులు,
పుస్తకాలే వారధిగా, సైద్ధాంతిక, భౌతిక పునాదులు
బలంగా ఏర్పాటు చేయడం ద్వారా,
బలంగా ఏర్పాటు చేయడం ద్వారా
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని,
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సాధించడానికి, నిరంతరం పాటుపడతానని, భారత రాజ్యాంగంపై, ప్రమాణం చేసి, ప్రతిజ్ఞ చేస్తున్నాను. మీ దగ్గరికి.
వేదిక.
28,000 లైబ్రరీస్ ఉన్నాయి మొత్తం భారతదేశంలో. ఎక్కువ గ్రంథాలయాల రాష్ట్రం ఏదైతుందో అది కేరళ. 8,500 గ్రంథాలయాలు కేరళలో ఉన్నాయి. అక్కడ పుస్తక చైతన్యం ఉంది కాబట్టి భారతదేశం యొక్క జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్లో కానీ, పెర్ క్యాపిటా ఇన్కమ్, తలసరి ఆదాయంలో కానీ కేరళ అగ్రగామిగా ఉంటుంది. కేరళ జనాభా ఇంచుమించు తెలంగాణ అంతే ఉంటుంది. భారతదేశంలో అత్యంత వెనుకబడిన రాష్ట్రంగా మనం చూసేది ఉత్తరప్రదేశ్. 25 కోట్ల జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్లో లైబ్రరీల సంఖ్య కేవలం 273 లైబ్రరీలు మాత్రమే ఉన్నాయి. 25 కోట్ల జనాభా ఉన్న యూపీలో 273 లైబ్రరీస్ ఉంటే, 300 కోట్ల జనాభా ఉన్న కేరళలో 8,500 లైబ్రరీస్ ఉన్నాయి. మరి కేరళ డెవలప్మెంట్కి యూపీ, తెలంగాణ లైబ్రరీస్ అధ్యయనం చేసుకొని పోయింది. తెలంగాణలో గ్రంథాలయాల సంఖ్య దాదాపు 600, 600 లైబ్రరీస్ ఉన్నాయి. అది ఇక్కడ నేను ప్రస్తావించే కీలకమైన.